అనంతపూర్ జ్యువెలర్స్ అసోసియేషన్ తరఫున అందరూ బంగారంగళ్ళు నడుపుకుంటూ చాలా ఏండ్లుగా న్యాయంగా న్యాయబద్ధంగా చేసుకుంటూ ఉన్నాము. కానీ గత నెల ఇరవై ఏడు ప్రభుత్వం వారు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా మా మీద దాడి చేసి మా తూ తూనికలు వెయింగ్ మిషన్స్ అన్నీ చెక్ చేసి సెవెన్ మిల్లీగ్రామ్ ఉంది, వన్ మిల్లీగ్రామ్ తేడా ఉందని కేసు బుక్ చేసి ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ చలాన్ కట్టించారు. కానీ మేము ఇది ఇప్పటి వరకు వన్ మిల్లీగ్రామ్ కూడా తేడా లేకోకుండా వాళ్ళు స్టాంపింగ్ చేసిన మిషన్లనే వాడుతూ ఎటువంటి ట్యాంపరింగ్ లేకోకుండా మేము చేస్తున్నాము. ఇంతవరకు ఏ కంప్లైంట్ ఎక్కడి నుంచి కూడా మాకు వెయిట్లో కానీ ఏ దాంట్లో కానీ కంప్లైంట్ రాలేదు మా షాపుల్లో. కానీ ఇదేమంటే ప్రెస్లో ఏమని వచ్చింది, మేము ఇట్లా వెయిట్స్లో మోసం చేస్తున్నామని చెప్పి పేపర్లో వచ్చింది. దాని నుంచి మా రెప్యుటేషన్ కూడా దెబ్బతినే విధంగా పేపర్లో రాశారు. అందుకు బాధపడి మేము ఈ ప్రెస్ మీట్ కాల్ఫర్ చేసినాము. ఎవరే కానీ తూనికల్ వేయింగ్ మిషన్స్లో కానీ ప్యూరిటీలో కానీ ఎటువంటి ఇష్యూస్ ఇన్నేళ్లుగా గత ఎనభై సంవత్సరాలుగా పాతూరులో మేము చేసుకుంటూనే ఉన్నాము, కానీ ఎప్పుడు రాలేదు. కానీ ఈ విధంగా చేస్తే రేపు పొద్దున ప్రజల్లో ఏమని రాంగ్ మెసేజ్ పోతుంది, ఏది చిన్న షాపుల వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు కొలతల్లో వెయిట్స్లో, కార్పొరేట్ షాపు పోదామనే విధంగా మమ్మల్ని టర్న్ చేసి మాకు అన్యాయంగా మాకు ఇదవుతా ఉంది. దానికోసం మేము డి డిపార్ట్మెంట్ వారు మాకు ఎటువంటి ఇది లేదు కానీ ఏమీ ప్రాబ్లం ఏం లేదు, కానీ రాంగ్ మెసేజ్ పబ్లిక్లో పోకూడదని చెప్పి మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి మేము మీ ప్రెస్ ద్వారా ప్రజల్ని కోరుకుంటానేది ఏమంటే వేయింగ్ మిషన్స్లో కానీ ఏ ఎటువంటి తేడాలు ఉండవు. దయచేసి అందరూ మా స్థానికుల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నామండి.